జై శ్రీరామ్. ఇప్పుడు మన తెలుగు రాష్ట్రాల్లో ట్రెండ్ ఉన్న టాపిక్ ఏంటంటే iBomma రవి. iBomma రవి ఇతను పైరసీ చేసిండు అని చెప్పేసి అది చేస్తున్నారు. మన ఇప్పుడు అరెస్ట్ చేసిర్రు, మీ అందరికి తెలిసిందే మన అందరికి. ఇతను పైరసీ చేసి ఆ వెబ్సైట్స్లో ఫ్రీగా మూవీ చూపిస్తున్నాడు. అతను చేసిన నేరం ఏంటంటే ఫ్రీగా మూవీ చూపించడం. ఇతను ఫ్రీగా మూవీ చూపించడం నేరం అయితే ఫ్రీగా స్కీమ్స్ ఇచ్చే గవర్నమెంట్ కూడా నేరమే కదా. మనం ఏం పని చేయకుండా స్కీమ్స్ ఇస్తే అది కూడా నేరమే కదా. ఇతనిది నేరమైనప్పుడు గవర్నమెంట్ది కూడా నేరమే అవుతుంది. సో ఈ టాపిక్ పక్కన వదిలేస్తే, అంటే ఇన్ని రోజులు ఎవ్వరు కూడా కంప్లైంట్ ఇవ్వలేదు. మేము ఈ iBomma వల్ల నష్టపోయినాం, పైరసీ వల్ల నష్టపోయినాం అని చెప్పేసి ఎవ్వరు కూడా అఫీషియల్గా పెద్దగా కంప్లైంట్ ఇవ్వలేదు. ఇప్పుడు అతన్ని పట్టుకున్న తర్వాత వచ్చి మ- మేము లాస్ అయినాం, మేము లాస్ అయినాం అంటున్నారు. మరి ఇన్ని రోజులు ఎందుకు కంప్లైంట్ ఇవ్వలేదు వీళ్ళు? ఉం? ఆ, ఎవరు లాస్ అయ్యి అదైతే లేదు కదా ఇన్ని రోజులు. మూవీస్ తీసిన ప్రొడ్యూసర్స్ కూడా ఎవ్వరు లాస్ అయ్యి సినిమాలు ఆపేసిన దాఖలాలు లేవు. అందరూ పెద్ద పెద్ద భారీ మూవీస్ తీసిర్రు, భారీగా సంపాదించుకున్నారు. ఇప్పుడు మీకు మా ఒక్కొక్కరు ఇప్పుడు ఒక సినిమా టికెట్ వెయ్యి రూపాయలు ఉందండి. వెయ్యి రూపాయలు, ఏడు వందలు, ఆరు వందలు, వెయ్యి రూపాయలు. అ- అట్లా ఉంటే ఒక సామాన్య ప్రజలు ఎట్లా సినిమా చూడకూడదా? ఫస్ట్ వీక్లో మొన్న ఎవరో చెప్తున్నారు, ఒక డైరెక్టర్ ప్రొడ్యూసర్, ఫస్ట్ వీక్లో ఎందుకు చూడాలి మీరు, తర్వాత సెకండ్ వీక్లో చూడండి, థర్డ్ వీక్లో చూడండి అంటే ఫస్ట్ వీక్లో చూసే హక్కు తీసేసిర్రా? ఇప్పుడు యాభై రూపాయలు వంద రూపాయలు ఉన్నప్పుడు లేని పైరసీ ఐదు వందలు వెయ్యి రూపాయలు పెట్టిన తర్వాతనే వచ్చింది. అదొక్కటి మీరు దృష్టిలో పెట్టుకోవాలి. అండ్ ఇంకొకటి, ఒక ఫ్యామిలీ కలిసి మూవీకి వెళ్ళాలంటే ఒక మినిమం ఒక ఐదు వేల రూపాయలు, ఒక ఇద్దరు పిల్లలు అతను వాళ్ళిద్దరు కలిసి వెళ్ళాలంటే ఐదు వేల రూపాయలు ఉండాలి. ఆ మాల్స్లో టూ హండ్రెడ్ రూపీస్ పాప్కార్న్ ఉంటుంది, ఒక హండ్రెడ్ రూపీస్ కోకా కోలా, వీళ్ళకి ఒక వెయ్యి రూపాయలు, ఒక్కొక్కరికి పదిహేను వందల రూపాయలు అవుతుంది. సో ఐదు ఆరు వేల రూపాయలు పెట్టలేని సామాన్య ఎవరు ఫ్యాన్స్, ఫ్యాన్స్ అసోసియేషన్ వల్లే కదా మీరు ఇంత దాకా అయింది. అదే ఫ్యాన్స్ మన iBomma రవికి సపోర్ట్ చేస్తున్నారు. ఇప్పుడు అందరూ iBomma రవి పక్కనే ఉన్నారు. మీ ఫ్యాన్స్ అసోసియేషన్ అంతా ఇప్పుడు iBomma రవికి ఫ్యాన్స్ అయిపోయారు. అది ఎందుకు? అదే వెయ్యి రూపాయలు పెట్టి ఎవరు చూ- సినిమా చూడలేరు, అతను ఫ్రీగా చూపిస్తున్నాడు. అతను చేసిన నేరం అయితే మాకైతే ఏం కనపడలే, ఫ్రీగా చూ- సినిమా చూసినాము. మే- iBomma రవి ఒక త్రీ ఇయర్స్ కిందనే అది చెప్పింది, మీరు టికెట్స్ రేట్ తక్కువ చేస్తే నేను పైరసీ ఆపేస్తాను అని అతను క్లియర్ కట్గా త్రీ ఇయర్స్ కిందనే స్టేట్మెంట్ ఇచ్చిండు. సో మీరు టికెట్స్ రేట్స్ తక్కువ చేయనప్పుడు మాత్రమే అతను అది రిలీజ్ చేస్తున్నాడు. మీరు తక్కువ చేస్తే అతను పైరసీ ఆపేస్తాడు. అంటే ఇంకొకటి, అతని అంత టెక్నాలజీ అంత నాలెడ్జ్ని ప్రభుత్వమే కానీ ఈ సినిమా పరిశ్రమనే కానీ అతన్ని వాడుకుంటే చాలా బాగుంటుందని కూడా ఇప్పుడు ఫ్యాన్స్ అందరు కూడా అభిప్రాయపడుతున్నారు.
సో దయచేసి నేను చెప్పేది ఏంటంటే ప్రభుత్వానికి కానీ సినిమా ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ కొంచెం హీరో కూడా వంద కోట్లు రెండు వందల కోట్లు ఏంటంటే డైరెక్టర్ చెప్పే యాక్షన్కి వాళ్ళు చేసేదానికి వంద కోట్లు రెండు వందల కోట్లు ఇవి అవసరం లేదండి. మీరు కూడా కింద నుంచే వచ్చి వాళ్ళు చూసి తీసుకోండి. మీ మీరు అది పెంచుతున్నా కొద్దీ ప్రొడ్యూసర్ టికెట్ రేట్ పెంచుతున్నాడు. సో దీనిపై దృష్టి పెట్టాలని కోరుకుంటున్నాం. జై శ్రీరామ్.